డ్వాక్రా సంఘాలు, మహిళా సంఘాలు, నమ్మకమైన సంఘాలు, పొదుపు మహిళలు వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం వీళ్ళని నమ్మింది ఒక రకంగా. అందుకే డ్వాక్రా అనేదాన్ని తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నమ్ముతున్నాయి. అందుకే వీళ్ళకి లోన్లు కూడా ఇస్తూ ఉంటారు. వీళ్ళకి ఒక యానిమేటర్ ఉంటారు. వీళ్ళందరూ ఎప్పటికప్పుడు నెల నెల డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు తీసుకెళ్ళి బ్యాంకులో కట్టేస్తూ ఉంటారు. ఇది రొటీన్గా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చాలా బాధ్యతగా చేస్తారు. ఇక్కడ ఎక్కడ డ్వాక్రా మహిళలను కించపరచాల్సిన అవసరం లేదు. వాళ్ళు చాలా బాధ్యతగా ఉంటారు, బాధ్యతగా కట్టేస్తారు. ఇంకా చాలామంది మగవాళ్ళైనా అప్పులు ఎగ్గొడతారు, కానీ ఆడవాళ్ళు అలా చేయరు, మహిళలు. అందుకే పొదుపు మహిళలు అంటారు, అందుకే వీళ్ళని. అయితే తాజాగా కాకినాడ జిల్లా కొత్తపల్లిలో మహిళా సంఘంలో సంఘాల ద్వారా రుణాలు తీసుకుంటున్న సభ్యులకు బ్యాంకుకు చెల్లించమని ఇచ్చిన సుమారు 14 లక్షలను యానిమేటర్ చేతివాటం ప్రదర్శించిందట. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంటే 14 లక్షలు సొమ్ము ఆమె తినేసింది ఆ యానిమేటర్. తాము బ్యాంకులకు చెల్లించమని ఇచ్చిన సొమ్ము బ్యాంకులో జమ కాలేదు అని తెలుసుకున్న 13 మంది మహిళా సంఘాల సభ్యులు ఏపీడీ జిలానీ, ఏజీఎం శ్రీనిధి ప్రసన్న కుమార్ ద్వారా కొత్తపల్లి గ్రామ సంఘం 2 యానిమేటర్పై పోలీసులు ఫిర్యాదు చేశారు. కొత్తపల్లికి చెందిన గాయత్రి స్థానిక మహిళా సంఘంలో యానిమేటర్గా పనిచేస్తోంది. సంఘాల సభ్యులకు బ్యాంక్ ద్వారా రుణాలు ఇప్పించడంతో సభ్యులు ఇచ్చిన నెలవారీ వాయిదాలను నమ్మకంగా చెల్లించేది. గత కొంతకాలంగా సంఘాలకు చెందిన సభ్యులు వాయిదాలు చెల్లిస్తున్నా వారికి ఎటువంటి రసీదులు యానిమేటర్ ఇవ్వకపోవడంతో అనుమానం వచ్చిన సభ్యులు బ్యాంకులో సంఘ సభ్యుల బ్యాంకు ఖాతాలను పరిశీలించుకోవడంతో అసలు విషయం బయటకు వచ్చింది. దీంతో 13 సంఘాల సభ్యులు తాము ఇచ్చిన సొమ్ములు ఇవ్వాలని యానిమేటర్పై పలుమార్లు ఒత్తిడి తీసుకొచ్చారు. ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా, ఎంతమంది డబ్బులు తిరిగి ఇవ్వాలని చెప్పినా యానిమేటర్ అదిగో ఇస్తా, ఇదిగో ఇచ్చేస్తా, బ్యాంక్ లోన్ పెట్టాను, వచ్చి రాగానే ఇచ్చేస్తా, పొంతలు లేని సమాధానం చెప్పుకుంటూ వచ్చింది. దీంతో విసిగెత్తిన 13 మహిళా సంఘాల సభ్యులు ఏపీడీ జిలానీ, శ్రీనిధి ఏజీఎం ప్రసన్నకుమారి దృష్టికి తీసుకెళ్లారు. సంఘ సభ్యులు చెల్లించమని ఇచ్చిన సుమారు 14 లక్షలు స్వాహా చేసిన యానిమేటర్పై ఏపీడీ ఏజీఎం శ్రీనిధి కొత్తపల్లి పోలీసులు ఫిర్యాదు చేశారు. యానిమేటర్పై వచ్చిన ఫిర్యాదుపై విచారణ చేపట్టారు పోలీసులు ప్రస్తుతం. అంటే ఒక రకంగా ఇక్కడి నుంచి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు వాళ్ళు కూడా భయపడతారు, కడతారా కట్టరా లేదా అనేది. కానీ నమ్మకంతో కొన్ని కొన్ని పొదుపు సంఘాలు నడిచిపోతున్నాయి, ఇప్పటికీ నడుస్తున్నాయి. ఎక్కడో ఇలాంటి వాళ్ళు అయితే ఉంటారు, తప్పదు, జాగ్రత్తగా ఉండాలి.